నేనే ఏ బాగా మన వీడియోలు తీసిండే.
కుంభమేళాకి కాదు నరసింహరావు, ఏం పని చేస్తాం కానీ కుంభమేళ అడుక్కోవడానికి పోదాం పట్టు. 40 కోట్ల మంది వస్తారంట. ఏంది అడుక్కోను అనుకో, మనిషికో రూపాయి వేసుకున్నా ఏంది 40 కోట్లు వస్తాయి, మనిషికి 10 కోట్లు వస్తాయి, కోటీశ్వరులం అయిపోతాం మనం.
అప్పుడు చేస్తారు కాదు కాదు, అప్పుడు చేస్తారు మొన్న అంటారు, యా పని చేసుకో బతకలేరు అయ్యో.
నరసింహరావు కుంభమేళ పోదాపా,
పోతే ఏ ఘోరం.
40 కోట్ల మంది వస్తారంట. ఏంది అడుక్కుందాం, అడుక్కుంటే అందరం కోటీశ్వరులు అయిపోతాం. మనిషికి రూపాయి వేసినా 40 కోట్లు వస్తాయి. నలుగురం ఉన్నాం, మనిషికి 10 కోట్లు వస్తాయి.
ఈ రోజుల్లో రూపాయి రాస్తారు 100 కానీ 10
మరి అందుకే పోదాంపా కుంభమేళకి. ఓకేనా? ఆ?
పోదాం బా.